తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ టూరు వెళ్ళారు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ గురించి, రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికల గురించి, అదేవిధంగా ఇటీవల రైతులకి రుణమాఫీ చేసిన అంశం గురించి సోనియా గాంధీతో చర్చలు జరపడానికి ఢిల్లీ వెళ్ళారు. కేంద్ర కేబినెట్లో మంత్రులు కూడా కొంతమంది కలుస్తారని చెప్తున్నారు. తెలంగాణ నిధుల గురించి, తెలంగాణ అభివృద్ధి గురించి కూడా కొందరు కేంద్ర మంత్రులతో చర్చలు జరిపి వస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాదాపుగా ఒక 4 మంత్రి పదవుల్ని భర్తీ చేస్తారని తెలుస్తుంది. ఈసారి ముదిరాజ్ వర్గానికి, మైనార్టీ వర్గానికి తప్పనిసరిగా బెర్త్ దొరుకుతుందని చర్చలు జరుపుతున్నారు. అదేవిధంగా సామాజిక సమీకరణాల నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఒక సీటు దక్కొచ్చని తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు కాబట్టి కొంతమందికి హామీలు ఇచ్చిన పిమ్మట వారిలో ఒకరికి కూడా బెర్త్ దొరకొచ్చని కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో కారు ఖాళీ అయిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఉన్న ఎమ్మెల్యేలు క్రమక్రమంగా ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీలోకి, కొంతమంది బీజేపీలోకి ఇట్లా జారిపోతున్నారు కాబట్టి భవిష్యత్ ఎన్నికల్లో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ అసలు కనిపించదనేది రాజకీయ పండితుల విశ్లేషణగా కనిపిస్తుంది. ఏదైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఇచ్చిన హామీల్ని కొంతవరకన్నా మేము సాధ్యం చేయగలుగుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అదేవిధంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వ విధానాల్ని మేము ప్రజల వద్దకు తీసుకెళ్ళి భారతీయ జనతా పార్టీ ఎదగాలని భారతీయ జనతా పార్టీ ఒకవైపు ఆలోచన చేస్తుంటే, బీఆర్ఎస్ కూడా ప్రచారం చేస్తున్నప్పటికీ ప్రజల్లోకి కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ప్రజల్లోకి దగ్గరగా వెళ్ళలేకపోతున్నారు. అంటే బలమైన కేడరు తగ్గిపోతుంది. కేడర్ మొత్తం కూడా వేరే పార్టీల వైపు చూస్తున్నారు కాబట్టి ఉన్న ఎమ్మెల్యేలు కూడా నిలుపుకునే శక్తి కేసీఆర్ తగ్గిపోయిందని విమర్శకులు చెప్తున్నారు. ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కారు పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ అవుతుందని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అందరూ ఇతర పార్టీల వైపు చూస్తున్నారు కాబట్టి క్రమంగా తగ్గిపోవచ్చని, ప్రాంతీయ పార్టీలని మోజు తగ్గించుకొని జాతీయ పార్టీలైన కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఇలా జాతీయ పార్టీలో చేరాలని తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్నారు, నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ఈ దిశగా వారిని ప్రసన్నం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ వచ్చే నెలలో మంత్రివర్గ విస్తరణ చేసినట్లయితే కొన్ని వర్గాలకి, బలహీన వర్గాలకి, ముఖ్యంగా ముదిరాజ్ వర్గానికి కాంగ్రెస్ పార్టీ ఒక బెర్త్ కేటాయించుద్దని, ఒక మంత్రి పదవి ఇస్తుందని, అదేవిధంగా తెలంగాణలో ఉన్న మైనార్టీలకు కూడా తప్పనిసరిగా ఒక మంత్రి పదవి ఇస్తారని కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. ఒక్కో మంత్రి పదవికి ఎక్కువ మంది పోటీ ఉన్నప్పటికీ తుది నిర్ణయం సోనియా అమ్మదే, సోనియా గాంధీ గారే ఈ నిర్ణయం తీసుకుంటారని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఏదైనా సరే రేవంత్ రెడ్డి అభిప్రాయం మేరకే తెలంగాణలో పీసీసీ అధ్యక్ష పదవి కానీ, కొత్త మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణలో కొత్తగా తీసుకున్న మంత్రుల శాఖలు కానీ వారి పేర్లు కానీ రేవంత్ రెడ్డి ఫైనల్ నిర్ణయం అని రాజకీయ విశ్లేషకులు తెలుస్తుంది, రాజకీయ విశ్లేషకుల ద్వారా తెలుస్తుంది. ఏదైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీతో పోటీ పడి కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు సంపాదించింది. అంటే బలం తగ్గిపోయినప్పటికీ 8 సీట్లు పార్లమెంట్ తీసుకున్నారంటే మంచి ప్రగతి సాధించినట్టే, అంటే దాదాపుగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు లేనట్టే అని తెలుస్తుంది. బీజేపీ కూడా 8 సీట్లు ఎంపీ సీట్లు సాధించింది. పూర్తిగా తుడిచిపెట్టిపోయింది బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో గెలవదని చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా తెలంగాణలో భవిష్యత్తు రాజకీయాలు దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి తన ఆలోచన విధానంతో ఇతర పార్టీల వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని తద్వారా కాంగ్రెస్ బలపడాలనేది ఆ నిర్ణయంగా కనపడుతుంది. వచ్చే నెలలో వారం 10 రోజుల్లో తెలంగాణ కేబినెట్ విస్తరణ జరుగుతుందని, అదేవిధంగా కొత్త పీసీసీ అధ్యక్షుడు కూడా నియామకం జరుగుతుందని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. చూద్దాం వచ్చే కాలంలో ఏమి చిత్రాలు జరుగుతాయో ఏంటో తెలంగాణలో వేచి చూద్దాం.